Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎంతో హెల్దీ అయిన అదేవిధంగా రుచికరమైన లంచ్ బాక్స్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ లంచ్ బాక్స్ రెసిపీ అనేది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తింటారు. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కాక ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని, ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత ఒక 2 స్పూన్ల పల్లీలను, అదే అండి వేరుశనగ గింజల్ని వేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ పల్లీలను బాగా వేయించుకుందాం. ఎక్కువ మాడిపోకుండా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి. ఇప్పుడు పల్లీలు కూడా వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, అదేవిధంగా 2 స్పూన్ల శనగపప్పును వేసుకొని పోపు దినుసులు కంపల్సరీ వేసుకోవాలి, ఎక్కువ ఎక్కువగానే వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఈ లంచ్ బాక్స్ రెసిపీకి పోపు దినుసులే చాలా ఇంపార్టెంటు. సో తర్వాత పోపు దినుసులన్నీ లైట్గా వేగిన తర్వాత 2 పెద్ద సైజు ఆనియన్ని, అదేవిధంగా 4 పచ్చిమిర్చిని, సో పోపు దినుసులు వేగేటప్పుడే ఒక 4 మిరియాలు, ఒక 2 యాలకులు కూడా వేసుకోండి, లవంగాలు కూడా వేసుకుందాం. ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా మసాలా ఫ్లేవర్ వచ్చిందంటే మనకి రైస్. సో ఆనియన్స్ కూడా కొద్దిసేపు వేగనిద్దాం. ఇప్పుడు ఆనియన్స్ కొద్ది వేగిన తర్వాత కొబ్బరిని బాగా సన్నగా తురుముకొని ఈ విధంగా ఈ టైంలో వేసుకుందాం. ఆనియన్స్ కొద్ది వేగిన తర్వాత వేసుకోండి కొబ్బరిని. పచ్చి ఆనియన్స్ అప్పుడే వేసుకున్నామంటే మనకు ఆనియన్ టేస్ట్ అనేది రాదు కాబట్టి. సో ఇప్పుడు కొబ్బరిని కూడా ఇంకొద్దిసేపు వేయించుకుందాం. మూతను పెట్టేసి కొబ్బరి అట్లీస్ట్ ఒక 2-3 మినిట్స్ వేయించుకోవాలి. మనకు అప్పుడే పచ్చివాసన అంతా పోయి చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. సో ఇప్పుడు కొబ్బరి బాగా కలర్ చేంజ్ అవుతుంది చూడండి, బ్రౌనిష్ కలర్ వస్తుంది. అప్పటి వరకు వేయించుకోండి. ఈ మిర్చి పౌడర్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. పిల్లలు కొంతమంది వైట్గా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది కలర్గా ఉంటే ఇష్టపడతారు కదా. కాబట్టి నేను కొంచెం మిర్చి పౌడర్ని వేసి తగినంత సాల్ట్ని కూడా వేసి కొద్దిసేపు వేయించుకుంటున్నాను. ఇప్పుడు సరిపోయిందండి, ఇంత మాత్రం వేయించుకుంటే. ఇప్పుడు ముందుగా బాయిల్ చేసుకున్న అన్నాన్ని బాగా చల్లారి పెట్టుకొని ఈ విధంగా వేసుకుందాం. ఇప్పుడు తగినంత సాల్ట్ని కూడా ఈ టైంలోనే వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. స్పూన్ తీసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. పెద్ద గరిటెతో మిక్స్ చేసుకున్నామంటే అన్నం అంతా చాలా సాఫ్ట్గా తయారైపోతుంది. కాబట్టి లంచ్ బాక్స్లోకి మనకి పర్ఫెక్ట్గా ఉండాలంటే పల్పలా ఉండిందంటే మధ్యాహ్నం తినడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది, పాడైపోకుండా కూడా ఉంటుంది కదా. సో ఒక స్పూన్ తీసుకొని స్లోగా బాగా మిక్స్ చేసుకుందాం. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఏది అడగట్టుకోకుండా బాగా మిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన హెల్దీకరమైన లంచ్ బాక్స్ రెసిపీ అనేది రెడీ అయిపోయింది కదా. మీకు కావాలంటే కొబ్బరి తురుమును మిక్సీకి పట్టుకొని అయినా చేసుకోవచ్చు, బట్ ఈ విధంగా తురిమి చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే ఈ వేలో ట్రై చేయండి, పిల్లలు అయితే చాలా బాగా లైక్ చేస్తారు.
యాక్చువల్గా కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా ఈ విధంగా ఒక్క కొబ్బరి ఉంటే సరిపోతుందండి. మనం ఈ విధంగా రైస్ చేసుకొని చాలా టేస్టీగా ఉండే ఈ కోకోనట్ రైస్ను హ్యాపీగా లంచ్లోకైనా, డిన్నర్లోకైనా, టిఫిన్లోకైనా, దేంట్లోకైనా తీసుకోవచ్చు. అంత టేస్టీగా ఉంటుంది. చేసే పద్ధతి కూడా చాలా ఈజీ కాబట్టి
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.